ప్రముఖ యాంకర్ గా మారాలా? Twenty four by seven digital media స్కూల్లో చేరండి. వివరాలకు కింది నెంబర్కి సంప్రదించగలరు.
ఇప్పుడు వాట్సాప్ ఓకే. ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ చూసుకోండి. రీసెంట్ టైమ్స్‌లో ఎక్కువగా యూత్ గానియండి, ప్రతి ఒక్కళ్ళు చిన్న పెద్ద అని డిఫరెన్స్ లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఇన్‌స్టా రీల్స్ వాడుతున్నారు.
యెస్.
సో, మనం ఏది మాట్లాడినా సరే వితిన్ సెకండ్స్‌లో ఇన్‌స్టా అది క్యాచ్ చేసేసుకొని దానికి సంబంధించిన రీల్స్ అనేవి చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అది అసలేంటి ప్రాసెస్?
సీ, ఇన్‌స్టా అని ఒకటే కాదు. మీరు ఇన్‌స్టా అని మీరు అనుకుంటున్నారు.
హ్మ్.
కానీ ఇన్‌స్టా ఒకటే కాదు.
హ్మ్.
Like for example e commerce website తీసుకోండి. అమెజాన్, ఫ్లిప్‌కార్ట్ ఇంకేదైనా సరే ఎగ్జాంపుల్ తీసుకోండి.
ఓకే. హ్మ్.
గూగుల్ ఏదైనా సరే. మీరు ఏదైతే మాట్లాడతారో దానికి తగ్గట్టుగానే యాడ్స్ వస్తాయి. మీరు గూగుల్ ఓపెన్ చేయండి.
అవును.
లేదంటే అమెజాన్ ఓపెన్ చేయండి.
ఖచ్చితంగా వస్తాయి అట్లా.
ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈరోజు ప్యూ ప్యూరిఫైయర్ కొందామని చెప్పి నాకు మైండ్‌లో థాట్ ఉంది. నేను సంథింగ్ ఏదో డిస్కస్ చేసుకుంటున్నాను.
హ్మ్.
మీరు మధ్యాహ్నం వరకు ఓపెన్ చేసి చూస్తే దానికి సంబంధించిన యాడ్స్ కనిపిస్తా ఉంటాయి మీకు.
అవును.
రైట్? ఎలా అనేది మీకు డౌట్ రావచ్చు.
అవునవును.
అక్కడ ఫోన్ హ్యాక్ అయిందని చాలా మంది అనుకుంటారు. కానీ అది హ్యాకింగ్ కాదు. ఏంటంటే సీ, ఒక అప్లికేషన్ ఇన్‌స్టాల్ చేసేటప్పుడు మైక్రోఫోన్‌ని కూడా మనం యాక్సెస్ ఇస్తాం. రైట్?
అవును.
మైక్రో సీ జొమాటో తీసుకుందాం ఎగ్జాంపుల్. ఆహ్, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు జొమాటో ఇన్‌స్టాల్ చేసేటప్పుడు గ్యాలరీ అడుగుతది. Photo I mean camera access అడుగుతది.
అడుగుతారు.
మైక్రోఫోన్ అడుగుతది.
మైక్రోఫోన్, Contacts అన్నీ.
అన్నీ అడుగుతుంది access. Yes. Contacts, call list everything. So, allow కొడతాం మనం. సో, ఈరోజు మనకి బిర్యానీ తినాలని ఉంది.
హుహుహు.
ఆ రోజు బిర్యానీకి సంబంధించిన యాడ్సే కనిపిస్తా ఉంటాయి అందులో మాక్సిమం చెప్పాలంటే.
యాడ్స్. <laughs> అవును. మాక్సిమం.
ఎలా అంటే it's taking our record. Recording మనం ఏదైతే మాట్లాడుకుంటామో మైక్రోఫోన్ అనేది ఎనేబుల్ అయ్యి ఉంటది కాబట్టి it takes that okay.
రికార్డింగ్. హ్మ్.
ఎవరైతే ఎక్కువ మంది ఏది ఎక్కువ వాడుతున్నారో, ఏది ఎక్కువ మటుకి ఆర్ మనకి పబ్లిక్‌లోకి వస్తుంది ఆ వర్డ్ అనేది దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు ఆ యాడ్స్ అనేది డిస్‌ప్లే అవుతాయి.
హ్మ్.
That's automation thing which happens.
okay. కానీ హ్యాకింగ్ అయితే కాదు.
హ్యాకింగ్ కాదు అది.
హ్యాకింగ్ కాదు.
హ్యాకింగ్ కాదు.
ఓకే.
ఎందుకంటే it's it's a general thing where the Google కూడా అదే చేస్తది. మనకి యాడ్స్ రావడానికైనా సరే ఏదైనా కూడా గూగుల్ కూడా అదే.
అవును.
ఏంటంటే జనరల్‌గా మనం మాట్లాడేది ఏదైతే ఎక్కువ పబ్లిసిటీలో ఉందో దానికి రిలేటెడ్ యాడ్స్ అనేవి మనకొస్తాయి. అందుకే గూగుల్ యాడ్స్ అని, ఫేస్‌బుక్ యాడ్స్ అని, ఇన్‌స్టాగ్రామ్ యాడ్స్ అని అవన్నీ అలాగే రన్ రన్ అవుతుంటాయి.
ఓకే. ఓకే.
అలా.
యాహ్! ఇప్పుడు మనం ఆహ్, వేరేదేంటంటే ఇప్పుడు మెయిల్స్ తీసుకుందాం. లైక్ కార్పొరేట్ ఆఫీసెస్‌లో కానియండి, ప్రతి ఆహ్, సాఫ్ట్‌వేర్ ఇట్లా ఎద్ ఎక్కడ చూసినా సరే వాళ్ళకి సెక్యూర్‌గా ఉంటదని చెప్పేసి మెయిల్ అనేది ఎక్కువగా వాడతారు. మరి మెయిల్ ఎంత వరకు సెక్యూర్ ఉంటది?
హ్మ్. ఆ! మెయిల్ అనేది యాహ్! సీ కొన్ని స్టార్టప్ లెవెల్ కంపెనీస్ తీసుకుంటే అంత బడ్జెట్ పెట్టలేవు.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే థర్డ్ పార్టీ అప్లికేషన్స్ అంటే లైక్ డొమైన్ హోస్టింగ్స్‌లో నుంచి తీసుకుంటారు.
హుహుహుహు.
ఆహ్, like for example corporate people like high budget like I B M, Accenture ఇలాంటివి వాళ్ళు సొంత సర్వర్స్ మెయింటైన్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఫైర్ వాల్స్ ఉంటాయి. వాళ్ళకి సంబంధించిన సెక్యూరిటీ లేయర్స్ ఎక్కువ ఉంటాయి. Where it can secure.
okay.
అట్లని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ అని కూడా నేను చెప్పలేను. Why because there is a chance.
హ్మ్.
ఎంతైనా సరే ఒక ఛాన్స్ అయితే ఉంటుంది. సో, ఒక మెయిల్ ఐడీ హ్యాక్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఎగ్జాంపుల్‌గా చెప్పాలి అంటే లైక్ మనకి ఏపీ మహేష్ బ్యాంక్ ఉంది. ఒకప్పుడు మనకి హ్యాక్ అయింది.
హ్మ్.
అది ట్వెల్వ్ క్రోర్స్ ఆఫ్ రూపీస్‌ని స్టోల్ చేశారు అని చెప్పి ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది మనకొక రైట్.
స్టోర్ చేశారు. అవును. వచ్చింది. అవును.
సో, ఎలా అయ్యింది అంటే same phishing emails. Phishing emails అంటే ఏంటంటే మీ ఈమెయిల్ ఐడీ నాకు తెలిస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఒక హ్యాకర్‌కి తెలిస్తే తను ఒక ఈమెయిల్ పంపియొచ్చు.
okay.
ఆ ఈమెయిల్ ఒక ర్యాండమ్‌గా ఒక టూ హండ్రెడ్ మెంబర్స్‌కి పంపిస్తున్నాడు అనుకుందాం.
హ్మ్.
అందులోంచి ఒక్కరు క్లిక్ చేసినా, ఇద్దరు క్లిక్ చేసినా that's more than enough for me where I can inject a trojans అలాంటివి. అంటే వైరసెస్, ట్రోజన్స్ ఇంజెక్ట్ చేస్తారు.
Okay. Okay.
చేసి అక్కడి నుంచి they will get into the network. అలా Possibilities ఉన్నాయి.
Network.
అందుకే ఇప్పుడున్న కార్పొరేట్ పీపుల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కార్పొరేట్ ట్రైనింగ్స్ ఇప్పిస్తున్నారు.
Possibilities.
లైక్ సైబర్ సెక్యూరిటీ మీద కార్పొరేట్ ట్రైనింగ్స్ ప్రతి ఒక్కరికి అవేర్‌నెస్ ఉండాలి. సీ ఒక వంద మంది కరెక్ట్‌గానే ఉన్నారు.
హుహుహు.
అందులో నుంచి ఒక్కడు కరెక్ట్ లేకపోయినా పాసిబిలిటీ ఛాన్స్ ఉంది.
ఓకే.
అందుకని కార్పొరేట్ ట్రైనింగ్స్ ఇస్తుంటాము. దాంతో పాటు వాళ్ళకి అవేర్‌నెస్ కూడా ఇస్తుంటాం అంట. లింక్స్ క్లిక్ చేయకూడదు. క్లిక్ చేస్తే ఏమవుతుంది?
హ్మ్.
అండ్ ఎవ్రీ మా క్వార్టర్‌కి ఒకసారి వాళ్ళకి కూడా ఎగ్జామ్స్ పెడతారు సైబర్ సెక్యూరిటీ మీద.
హ్మ్.
సో, అవేర్‌నెస్ పెంచడానికి అలా.
అట్లా. ఇప్పుడు మీరు చెప్పినట్టు లింక్స్ క్లిక్ చేస్తే హ్యాక్ అన్ అనేది జరుగుతుంది కదా! ఇట్లా ఎన్ని టైప్స్ ఉన్నాయి హ్యాకింగ్‌కి?
చాలా టైప్స్ ఉంటాయి.
చాలా టైప్స్.
చాలా టైప్స్ ఉంటాయి. Like see phishing is one of the way. ఆ ఫిషింగ్‌లోనే మళ్ళీ చాలా టైప్స్.
హ్మ్.
స్పియర్ ఫిషింగ్ అని, క్లిక్ జాకింగ్ అని, ఆహ్, అది కాకుండా లైక్ ట్రోజన్స్ ఇన్‌స్టాల్ చేయడం. అంటే లైక్ వైరసెస్‌ని ఇన్‌స్టాల్ చేయడం మన సిస్టమ్స్‌లలో.
హుహుహు. ఓకే. ఓకే.
దాని నుంచి రిమోట్ యాక్సెస్ వెళ్తది. Where they can see your camera access చూడొచ్చు డైరెక్ట్‌గా. ఆహ్, where they can ఆహ్, key logs మీరు ఏం టైప్ చేస్తున్నారో కూడా క్యాప్చర్ చేయొచ్చు. పాసిబిలిటీస్ చాలా ఉంటాయి.
ఓకే.
ఆహ్, అదొక వే ఆఫ్ సిస్టమ్.
మనం ఏం టైప్ చేస్తున్నాము?
ఆ!
లైక్ okay.
ప్రతి ఒక్కటి క్యాప్చర్ అవుతది. మీరు even User name, passwords type చేసినా, ఎవరితోని చాటింగ్ చేసినా everything they can capture it.
Okay.
Possibilities ఉన్నాయి. అవి కూడా.
హుహుహుహు.
సో, అదొక వే ఆఫ్ థింగ్. ఇంకోటి ఏంటంటే మొబైల్స్ యూజ్ చేస్తున్నాం. మొబైల్ హ్యాకింగ్ మీద వచ్చింది చాలా మటుకు. ఇప్పుడున్న present situation mobile hot topic మారుతుంది.
చాలా.
సో, మొబైల్ హ్యాకింగ్ అవుతుంది.
<chuckles> ఓకే.
సో, ఇలా ప్రతి ఒక్క వేకి ఒక కొత్త వే వస్తుంటదన్నమాట. ఒకటి బ్లాక్ చేస్తే ఇంకొక వే ఓపెన్ అవుతది. అంతే ఏం లేదు.
ఓపెన్ అవుతుంది. Okay.
That's depending upon hacker and how they will write a program on code అంతే.
హ్మ్. ఇప్పుడు లింక్ క్లిక్ చేస్తే మనకి హ్యాక్ అయితది అని చెప్పేసి మాట్లాడుతున్నాం కదా సార్.
హ్మ్.
లైక్ ఏంటంటే కొన్ని ఫెస్టివల్స్‌కి చూసుకుంటే న్యూ ఇయర్ కానంటే విషెస్‌కి చెప్పడం కానియండి, లేదు అనంటే మీరు ఈ క్లిక్ ఆహ్, ఈ ఈ లింక్ అనేది షేర్ చేస్తే మీకు ఒక మొబైల్ గిఫ్ట్ వస్తదని చెప్పు ఇవి కూడా హ్యాకింగ్‌కి దారి తీస్తాయా?
సీజన్స్. హ్మ్. Yes. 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 ఎస్. చానా అదే మెయిన్ టార్గెట్. అదే Main target.
ఓకే.
So, ఎందుకు చెప్పాలంటే చాలా మందికి ఒక గ్రీడ్.
<clears throat> హ్మ్.
సీ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫ్రీగా ఏదన్నా వస్తుందంటే ఏం చేస్తారు? మ ఫర్ ఎగ్జాంపుల్ ఒక నేనే ఉన్నాను.
<chuckles>
నేను ఒక లింక్ పంపించాను అనుకో. మీరు ఒక ఈ పది మెంబర్స్‌కి ఫార్వర్డ్ చేయండి.
హ్మ్.
మీకు ఒక వాలెట్‌లో ఒక హండ్రెడ్ రూపీస్ పడతాయి అంటాను.
అవును.
ఏం చేస్తారు? మనం ఖర్చు పెట్టేది ఏం లేదు కదా! ఫార్వర్డ్ చేయడమే కదా!
ఏం లేదు.
అని చెప్పి గ్రూప్‌లలో ఫార్వర్డ్ చేస్తారు.
ఫార్వర్డ్ చేస్తాం.
అది వచ్చేది లేనిది తర్వాత విషయం. హండ్రెడ్ రూపీస్ అనేది తర్వాత విషయం. కానీ అక్కడ హండ్రెడ్ మెంబర్స్‌కి స్ప్రెడ్ అయితుంది.
హ్మ్.
అక్కడి నుంచి ఇంకో హండ్రెడ్ మెంబర్స్ చైన్ సిస్టమ్ మారుతది ఇదంతా కూడా చెప్పాలంటే.
ఓకే.
మీరు అక్కడ లింక్ ఒకవేళ ఎవరైనా క్లిక్ చేస్తే ఫస్ట్ థింగ్ ఏమవుతుంది అంటే వాళ్ళ లొకేషన్, వాళ్ళ ఐపీ అడ్రెస్, వాళ్ళ మొబైల్ మోడల్ నంబర్స్ అది ఎళ్ళిపోతది.
హుహు.
దాంతో పాటు చాలా మంది ఓవర్‌లుక్‌లో ఏం చేస్తారంటే అంటే చూసి చూడనట్టు ఏదొస్తది అలో are deny అని రెండు ఆప్షన్స్ వస్తాయి మనకి.
అలా అవును. హ్మ్.
మాక్సిమం చెయ్యి అలో మీదకే ఎళ్తది <laughs> చెప్పాలంటే ఎక్కువ మందికి.
<chuckles> ఖచ్చితంగా.
రైట్?
హ్మ్.
సో, అలో కొట్టినప్పుడు కెమెరా యాక్సెస్ వాళ్ళకెళ్ళిపోవడం. వాళ్ళు they can take off your photographs.
okay.
Selfie camera గాని, బ్యాక్ కెమెరా గాని, మైక్రోఫోన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా యాక్సెస్ చేసే ఛాన్స్ ఉంటాయి.
Okay.
So, out of greed, out of like big billion day వచ్చింది. దివాళీ సేల్స్ వచ్చాయి. ఆ టైమింగ్‌లో చూడండి చాలా మటుకు ఫెస్టివల్ సీజన్స్‌లలో ఈ బిగ్ బిలియన్ డేను లేదంటే అమెజాన్‌కి సంబంధించిన ఆఫర్స్ చాలా రన్ అవుతా ఉంటాయన్నమాట.
అవును.
అవి క్లిక్ చేస్తారు చాలా మంది. ఎంత అవేర్‌నెస్ ఇచ్చినా కూడా చాలా మందికి ఏంటంటే ఈవెన్ చదువుకున్న వాళ్ళు, ఇప్పుడున్న కార్పొరేట్ పీపుల్ కూడా ఈ ట్రాప్‌లో పడుతున్నారు చెప్పాలంటే.
ఖచ్చితంగా అవును.
యాహ్!
ఒకంటే ఒక అడ్వర్టైజ్‌మెంట్ చూడంగానే అట్రాక్ట్ అవ్వడం, క్లిక్ చేయడం, ఇంకా ఖతం అయిపోయింది.
యెస్. అంతే. హ్మ్. మనకేముంది, డబ్బులైతే మనం పోవట్లేదు కదా! మన దగ్గర నుంచి పోవట్లేదు కదా!
పోవట్లేదు గదా!
అని ఒక మైండ్ థాట్‌లో ఉంటారు వాళ్ళు.
అవును. <chuckles> అవును.
కానీ అక్కడ డేటా పోతుంది. మెయిన్ హ్యాకర్ కావాల్సింది డబ్బులు కాదు, data.
అవును.
Where they can take a data, ఆ డేటాని యూజ్ చేసుకొని they can do many illegal things.
Okay.
అట్లా.
ఇప్పుడు హ్యాకింగ్ అనేది ఎంత టైమ్‌లో చేయొచ్చు సార్?
హ్యాకింగ్ అనేది సీ లైక్ ఇంత టైం అని చెప్పలేము. సీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ని నమ్మించడం is very important.
హ్మ్.
Social engineering అని ఒక టెక్నిక్ ఉంటదనమాట.
హుహు.
సోషల్ ఇంజినీరింగ్ టెక్నిక్ అని ఎప్పుడైనా విన్నారా మీరు?
లేదు.
వినలేదు. సోషల్ ఇంజినీరింగ్ టెక్నిక్ ఏంటంటే నమ్మించి మోసం చేయడం. సింపుల్ థింగ్ టెక్నికల్‌గా.
ఓకే. Trust చేసాము, మోసపోతాం అట్లా.
okay. యాహ్! సీ మీకు ఫ్రెండ్ రిక్వెస్ట్ వస్తది. ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చినప్పుడు ఏమవుతది?
హ్మ్.
యాక్సెప్ట్ చేస్తారు. జస్ట్ చాటింగ్ చేసుకుంటా ఉంటారు. Okay. Well and good, everything is good అనుకుంటాం. ఒక స్టేజ్‌కి వచ్చిన తర్వాత ఏమైతదంటే క్లోజ్ రిలేషన్‌షిప్‌లోకి వెళ్ళిపోతారు. ఆహ్, ఆ ఫ్రెండ్స్ అనేవాళ్ళు.
అవును.
లైక్ ఆ స్ట్రేంజర్స్.
అవును.
స్ట్రేంజర్‌తోని క్లోజ్ రిలేషన్‌షిప్‌లోకి వెళ్తారు. ఎలా వెళ్తారు అంటే లైక్ మీకేదో అర్జెంట్‌గా సమ్ మనీ అవసరం ఉంది అనుకుందాం.
హ్మ్.
ఎక్కడ అడిగినా దొరకలే. కానీ ఒక స్ట్రేంజర్ మీకు అమౌంట్ పంపించాడు అంటే తను మీరు ట్రస్ట్ చేస్తారు. అరే! నాకు తెలియకుండా నాకు ఒక ఫ్రె నా ఫ్రెండ్స్ ఇవ్వలేదు, నా రిలేటివ్స్ ఇవ్వలేదు, నా ఆహ్, ఫ్యామిలీ ఎవరు ఇవ్వలేదు.
పంపించిండు.
తను ఎవరో తెలీదు, నాకు ఫ్రెండ్ ఇచ్చాడు కదా!
హ్మ్.
అని చెప్పేసి మీరు ట్రస్ట్ చేస్తారు.
అవును.
తనకు అవసరం వచ్చినప్పుడు మీరు కూడా హెల్ప్ చేయాలని ఉంటది ఒక థాట్.
అనిపిస్తది. నాకు చేసిండుగా సో, రిటర్న్ నేను నీకు చేయాలి.
That's what trap. This is what trap comes into picture.
okay.
Trap ఏస్తారు ఇలాంటి. అది మీరు వేరే వాళ్ళని నమ్మడానికి కొంతమందికి వన్ డే పట్టొచ్చు, కొంతమందికి హవర్స్‌లో పట్టొచ్చు, కొంతమందికి మంత్స్ పట్టొచ్చు, కొంతమంది ఇయర్స్‌కి పట్టొచ్చు.
ఓకే. హుహు.
They will wait for that particular target hackers అనేవాళ్ళు.
ఓకే.
అలా. అది depending upon their communication skills, depending upon their way of things. Relate ఏ రిలేషన్‌షిప్‌లోకి తీసుకొస్తే మన ట్రాప్‌లోకి వస్తారనేది వాళ్ళకి ఉంటదనమాట.
things వల్ల. ఓకే. అట్లా నమ్మించి మోసం చేయొచ్చంటారు.
యెస్. దాన్నే సోషల్ ఇంజినీరింగ్ టెక్నిక్స్ అంటారు.
ఓకే.
చాలా మంది మోసపోయేది దీనికే చెప్పాలంటే.
అవును.
మీరు ఇది కూడా వినుంటారు కదా! ఇప్పుడున్న ఫ్రాడ్ ఏంటి అంటే లైక్ మీకు పార్సెల్ వచ్చింది, అందులో డ్రగ్స్ వస్తున్నాయి, లేదంటే ఇంకేదో వస్తుంది అని చెప్పి ఫోన్ రావడం, పోలీస్ వాళ్ళ నుంచి ఫోన్ రావడం, ఆహ్, డిజిటల్ అరెస్ట్ అని కొత్తగా ఇప్పుడు ఒక వర్డ్ వాడుతున్నారనమాట.
హ్మ్. అవునవును. అవును. చూసాను. చూసాను. అవును.
సో, అది కూడా సోషల్ ఇంజినీరింగ్. అంటే ఒక వ పర్సన్‌ని పానిక్ చేస్తారు.
హ్మ్.
పానిక్ చేసినప్పుడు మన మైండ్ పని చేయదు ఆ టైమింగ్‌లో ఏం చెయ్యాలి? సీ మీకు వీడియో కాల్ ఆన్ చేసి ఒక పోలీస్ అతను ముంగట కూర్చొని మిమ్మల్ని వార్న్ చేస్తా ఉంటాడు. లైక్ మీ పార్సెల్‌లో ఇది వచ్చింది, ఇలా వచ్చింది, ఇట్లా ఇట్లా అన్ని డీటెయిల్స్ చెప్తా ఉంటే you will get panic first thing.
హ్మ్. ప అవును.
And మీకు ఇంకా వేరే ఆలోచన రాదు అది ఫస్ట్ థింగ్. ఆ ఆ టైమింగ్‌లో వేరే ఆలోచన రాదు. తను ఏం చెప్తున్నాడో అదే ఉంటదనమాట. అంటే అలా మ్యానిపులేట్ చేస్తారు first thing.
అవును.
So, that's what comes into picture.
Okay. Okay.